మౌలాలి నుంచి మొదలుపెట్టిండు, ఇవన్నీ మొదలుపెట్టిండు కదా. ఆయన క్లియర్ క్లారిటీగా తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టుగా ప్రభుత్వమే దీని మీద స్పందిస్తుంది. ఈలోపు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈయన పెట్టే ప్రతి ప్రెస్ మీట్ కూడా, ఎందుకంటే ఆయన యాభై వేల కోట్ల, ఐదు లక్షల కోట్ల, టోటల్గా ఐదు లక్షల కోట్ల స్కామ్ అని చెప్పిండు. దీని మీద యాభై వేలు కాదు, ఆయన ఆయన చెప్పే దాంట్లో ఏం చెప్పిండు, తొమ్మిది వేల తొమ్మిది వందల చిల్లర ఎకరాల భూమిని నాలుగు లక్షల చిల్లర, నియర్లీ ఐదు లక్షల కోట్లకు స్కామ్ జరుగుతుంది అని చెప్పి దాంట్లో రెండు మూడు ఎగ్జాంపుల్స్ తీసుకొని దాన్ని అట్లా అతికిచ్చి, ఈ పేపర్ నా పేపర్ని అతికిచ్చి తెలంగాణ ప్రజల ముందు పేస్ట్ చేయనీకి చూసిండు. డెఫినెట్గా దీన్ని తేట తెల్లం చేస్తాం. ఎందుకంటే నేను ముందుగా అలర్ట్ చెప్తున్నా తెలంగాణ ప్రజలకు. ఆయన ఆయన చెప్పిన తర్వాత దాన్ని వాళ్ళే రీళ్లు చేసి రకరకాలుగా చేసి తెలంగాణ ప్రజల విషబీజం నాటే ప్రయత్నం చేయకముందే నేను చెప్తున్నా, ఇవన్నీ కూడా కేవలం ఈ హయాంలో ఏం జరగొద్దు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ప్రజాస్వామ్యం గురించి ఆలోచిస్తలేరు. ప్రజలు ఓట్లేసిర్రు, ప్రజలు ఓట్లేసి కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చిన దానికంటే ఎక్కువ ప్రజలు ఓట్లేసినందుకు ప్రజలు బాగుపడొద్దు అని ఆలోచించేటువంటి తత్వాన్ని నేను తప్పుపడుతున్నా. అంటే ఇండస్ట్రీస్ రావద్దు, ఈ ఈ తొమ్మిది వేల ఎకరాల భూములలో ఎవడు ఇండస్ట్రీ పెట్టుకోవద్దు, ఇండస్ట్రీ పెట్టుకొని ఆ ఇండస్ట్రీలలో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు రావద్దు, ఈ ఆలోచనే కేటీఆర్కు ఉంది తప్ప నిజంగానే కన్స్ట్రక్టివ్గా ఎస్ నువ్వు అన్నట్టు ఐదు లక్షల కోట్ల స్కాము, యాభై వేల స్కామ్ అయినప్పుడు కన్స్ట్రక్టివ్గా మాట్లాడు. ఇన్ని రోజుల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి నువ్వు యావరేజ్గా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టింటావు కేటీఆర్ గారు చెప్పండి? వందల కొద్ది ప్రెస్ మీట్లు పెట్టినావు ఈ ప్రభుత్వాన్ని నిందలేయడానికి. మరి నిందలేసినాక కూడా జూబ్లీహిల్స్లో ఎందుకు ఓడిపోయినావు? నువ్వే అన్నావు రిఫరెండం అని, రోజు అబ్బండాలు వేసినావు, రోజు వచ్చి రిఫరెండం ఇది జూబ్లీహిల్స్ ఎన్నికలు రిఫరెండం అన్నావు. రిఫరెండం ఏమైంది? ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. అంటే అర్థమైంది, నువ్వు చెప్పే అన్ని బూటకపు అబద్ధాలు. నువ్వు రోజు పొద్దున్న లేస్తే కాగితాలు పట్టుకొచ్చి ఆడ కూర్చొని గీతలు గీసుకుంటే ముచ్చట చెప్పేది అంతా కూడా కేవలం నీ విష ప్రచారం అనేది తెలంగాణ ప్రజలు గమనించారు.
మీరేమో ప్రతిపక్షంగా తప్పులు లేవనెత్తమంటారు, వాళ్ళు ఏమో తప్పులు లేవనెత్తే మళ్ళీ వాళ్ళే తప్పు అంటారు.
తప్పులు లేవనెత్తొచ్చు, లేవనెత్తినప్పుడు ఆ తప్పులు తప్పులు తప్పులా తప్పులు కాదా అని చెప్పాల్సిన బాధ్యత కూడా మాదే కదా. తప్పులు లేపుతో లే తప్పులు ఏలెత్తి చూపియాలంటే అది తప్పై ఉండాలి. తప్పు లేని దాన్ని తప్పుగా చూపించాలని నీ యొక్క మనస్తత్వం ఏందో ప్రజలకు చూపిస్తున్నావు అని నేను కేటీఆర్ని అంటున్నా. నీకు అధికారం కోల్పోయింది, నీకు అధికారం నుంచి దూరంగా ఉండలేవు. నువ్వు రోజు పొద్దున్న లేచి నా అధికారం పోయిందని గమనించి ఇమ్మీడియట్గా అధికారంలోకి రావాలని నీ తాపత్రయం ఇట్లా జరగదు. ఇది పంచవర్ష, ఐదేళ్ళు ఉంటుంది ప్రభుత్వం. నువ్వు ఏ ప్రయత్నం చేసినా ఇరవై ఎనిమిదిలో చేయాల్సిందే. నీకు ఈ నెల రోజులలో నిన్ను తీసుకొచ్చి అధికారంలో కూసబెట్టరు ప్రజలు. ఎందుకు కూసబెట్టరు అంటే అది ఒప్పుకోదు రాజ్యాంగం. దాన్ని అర్థం చేసుకోమంటున్నా. కన్స్ట్రక్టివ్ అపోజిషన్ రోల్, ఆయనకు అంత ఓపికంటే వాళ్ళ నాయనని తీసుకొచ్చి అసెంబ్లీలో కూసబెట్టమను, లేదా ఓ పని చేయమనండి, వాళ్ళ నాయనని బతలాడుకొని అపోజిషన్ లీడర్ పొజిషన్ తీసుకోమని చెప్పండి. ప్లస్ కన్స్ట్రక్టివ్ అపోజిషన్ అంటే ఏంది? ఇండస్ట్రీలో